Welcome to JANACHARITHRA NEWS. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గెలుపు ఖాయం: గూడూరు నారాయణరెడ్డి గారు. వలిగొండ పట్టణంలో 2 కిలోమీటర్ల మేర భారీ ర్యాలీ, భారీ ఎత్తున తరలి వచ్చిన పట్టణ ప్రజలు. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వలిగొండ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన భారీ రోడ్ షోకు హాజరైన భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, రైతులకు పీఎం కిసాన్ కింద 6000 రూపాయలు ఉచిత రేషన్ బియ్యం, ఉజ్వల పథకం కింద గ్యాస్, కరోనా టీకా, ఉపాధి హామీ, మరుగుదొడ్లు, జీరో అకౌంట్లు, ఎరువుల సబ్సిడీ, ఎరువుల కొరత లేకుండా చేసిన ఘనత ప్రధాని మోడీ గారికి దక్కిందని అన్నారు. మీ బూర నర్సయ్య గౌడ్ ఎన్యు గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పాశం భాస్కర్, బీజేపీ రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, వివిధ రాష్ట్ర, జిల్లా మరియు మండల గ్రామ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
కుటుంబ భవిష్యత్తు. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, మే 13వ తారీఖు నాడు. ఇది ఢిల్లీ ఎన్నికలు కాదు, ఢిల్లీ ఎన్నికలు, మోడీ ఎన్నికలు. మరోసారి మూడోసారి అత్యధిక మెజార్టీతో 400 సీట్లతో మోడీని ప్రధానమంత్రి చేసే ఎన్నికలు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కాంగ్రెస్ ఒత్తి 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 కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చారు. మీకు ఆశ, ఏం ఆశ? 6 గ్యారంటీల ఆశ. కానీ 6 గ్యారంటీలు 6 మోసాలైనాయి. 6 నెలల తిరగ ముందుకే 6 గ్యారంటీలు 6 మోసాలని మీరు గుర్తించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకటి, మొట్టమొదటి కాంగ్రెస్ మేనిఫెస్టో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారమ్మా? 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చిందా? ఇవ్వకుంటే గిట్లా చెప్పండి. ఇచ్చిందా? ఇవ్వలేదా? అదే ఇవ్వలే. భర్త భార్యకి ఇద్దరు కలిపి ఒకటి కాదు, ఇద్దరిద్దరికి వచ్చింది. ఇంకా చెప్పుకుంటూ పోతే శాంతారం ఉంది. మా ఇతర నాయకులు కూడా మాట్లాడే చేతితోటి ఒక్కటి చెప్తాను. నేను నా గురించి కూడా రెండు ముక్కలు చెప్పాలి కదా, చెప్పనా? నేను అభ్యర్థిని, గతంలో ఇక్కడ ఎంపీని, ఒక్కసారి ఎంపీ చేశారు. 9,000 కోట్ల రూపాయల నిధులతో, 9,000 కోట్ల రూపాయలతో నవరత్నాల్లో 1400 కోట్లతో ఎయిమ్స్ తెచ్చాను, కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, పాస్పోర్ట్ ఫైల్ తెచ్చాను, ఎంఎంటీఎస్ తెచ్చాను, జాతీయ రహదారులు తెచ్చాను. అదేవిధంగా కలసన్న బీమా కుటుంబానికి బీమా తెచ్చాను. ఈ యొక్క జనగామలో 100 పడకల మాతా శిశు హాస్పిటల్ తెచ్చాను, కాలేజ్ చిరుగాల పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాను. ఇవన్నీ తెచ్చాను కదా. మరి అంటే ఒక్క టర్మ్ ఇస్తుంది 9,000 కోట్ల నిధులు తెచ్చాను కదా. నేను హాస్పిటల్ ఉంటే రోజుకు 1,00,000 2 లక్షల ఆదాయం ఉంటుంది. కానీ వదిలిపెట్టి మా బడుగు బలహీన వర్గాల కొరకు నాలాగా చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతో 2 లక్షల నిధులతో మీకు ఇవ్వడం జరిగింది. ఈరోజు నాలాంటి వ్యక్తికి మళ్ళా గెలిపించుకొని నరేంద్ర మోడీ గారి కేంద్రంలో ఉంటారు. నరేంద్ర మోడీ గారి కేంద్రంలో ఉంటే ఖచ్చితంగా ఇంకా కనీసం 20,000 కోట్ల నిధులు తెచ్చి మా గూడూరు నారాయణ రెడ్డి గారు, మా శ్రీధర్ రెడ్డి గారు, మా యొక్క భాషా భాస్కర్ గారు, వీళ్ళందరి సహకారంతో మన భువనగిరి బంగారు భువనగిరి చేసుకుందాం. అదేవిధంగా ఈరోజు మీకు ఒకటి అడుగుతున్నాను, బీఆర్ఎస్ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. దయచేసి బీఆర్ఎస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బీఆర్ఎస్ వేసే ప్రతి ఓటు కాంగ్రెస్ లాభం అవుతుంది. దయచేసి మీరెవరు బీఆర్ఎస్ సొంత ఓటు చేసుకోకండి. ఇది స్థానిక ఎన్నికలు కాదు, అసెంబ్లీ ఎన్నికలు కాదు. దయచేసి మీరు గెలిచే అవకాశం లేదు. మీ అన్న గూడూరు నర్సయ్య గౌడ్కి వేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా.